Kusumahara Kusumahara Kusumahara. Shri కుసుమహరనాథుని పాదపద్మములకు నా హృదయపూర్వక ప్రణామములు. పత్రావళి సభ్యులందరికీ నా నమస్సులు మరియు నా తల్లిదండ్రులకి నా హృదయపూర్వక నమస్కారములు. నా పేరు మాధవి, నెల్లూరు నుండి. ఈరోజు పాగల్ హర్నాథ్ పత్రావళిలోని మొదటి భాగములోని ఇరవయ్యవ లేఖను చర్చించుకుందాము. ఈ లేఖను శ్రీ రాధా వినోద నియోగి గారికి మన లార్డ్ హరనాథ్ వ్రాసినారు. ఈ లేఖలో వీరికి లార్డు కృష్ణ ప్రేమ కావాలంటే ముందుగా కామము ప్రేమ ఈ రెండిటి నడుమ ఉన్న వ్యత్యాసాన్ని గుర్తించి గ్రహించగలిగి తద్వారా అటువంటి ఆ సహజమైన ఆ ప్రేమరత్నాన్ని పొందేందుకు అవరోధంగా ఉన్న అభిమాన పిశాచిని తొలగించుకునేందుకు కావలసిన సాధనా సంపత్తినంతటినీ లార్డ్ వివరిస్తూ చక్కటి విషయాలను తెలియపరిచారు. అయితే సాధకుడిగా అంటే ఒక నిజమైన సాధకుడిగా మనం ఎదగాలి అని అంటే, ఎదగడం అంటే ఆ కృష్ణుని వైపుకి మన ప్రయాణం ఉండాలి అనంటే మనం కూడా కామము ప్రేమకు గల వ్యత్యాసాన్ని ఈ సంసారములో ఉంటూనే సంసారములో నుండి ఈ రెండిటికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని గుర్తిస్తూ నిరంతరము ఆ కృష్ణుని చింతనలో ఉండేందుకు ప్రయత్నిస్తూ ఉండాలి. ఎందుకంటే యత్నమే దేవుడు, ప్రయత్నమే జీవితం. కనుక నిరంతర ప్రయత్నములో మనలోని ఆ అభిమాన పురుగుని తొలగించుకునే ప్రయత్నములో భాగంగా నామచింతన ఉండేలా చూసుకుందామా? మరి ఇక లేఖలోనికి వద్దాము. ప్రాణమే అయిన రాధా అంటూ మన హరప్రభువు సంబోధిస్తూ తన ప్రాణమంతా కూడా ఈ రాధా వినోద నియోగియే అన్నట్లుగా అంతటి ప్రేమను వారిపై కురిపిస్తూ సంబోధిస్తున్నారు. అందుకే వీరికి అత్యంత ముఖ్యమైన విషయాలను వెల్లడి చేయుచున్నారు. నాయనా, నీ బిడ్డలు మధురమైన రాధాగోవింద నామాన్ని స్మరించటంలో ఆశ్చర్యం ఏముంది అని లార్డ్ అంటున్నారు. అంటే గర్భవాస గుణాన్ని బట్టి బిడ్డలు మంచివారుగా కానీ చెడ్డవారుగా కానీ అవుతూ ఉంటారు. కనుకనే మా అమ్మ ఎటువంటి కృష్ణ ప్రేమికయో కుమారులు కూడా అదే విధంగా తయారైనారు అని లార్డ్ చెప్తూ తల్లిదండ్రుల గుణగణాలను బట్టి బిడ్డలు అర్థమవుతారు అని చెప్పటంలో లార్డ్ భావన. కాబట్టి మీ ఇరువురు ప్రేమ తరంగాల్లో ఈదులాడుతూ ఉంటే ఇక నన్ను అలా చూడనియ్యండి అని అంటూ వారిరువురికి ఆ కృష్ణ ప్రేమను పొందేందుకు త్వరపడమని అన్యాపదేశంగా చెప్తున్నారు.
అందుకు చైతన్య చరితామృతము అంత్యలీల మూడవ అధ్యాయము ప్రత్యేకంగా పఠించమని చెప్తున్నారు. అయితే పఠించడం అంటే ఏమిటి అని మనం ఆలోచిస్తే ఊరికే చదవడం అనేది కాదు. శ్రద్ధ పెట్టి, మనసు పెట్టి, ఏకాగ్రతతో ఆలోచిస్తూ, ఆలకిస్తూ, ఆ మనసులో ఆ వాక్యాలను భావిస్తూ భావిస్తూ చదవగలగడం చేయాలి అనేసని లార్డ్ ఇక్కడ అంటున్నారు. ఇది మనం కూడా ప్రత్యేకంగా గమనించాల్సిన విషయమే. అంతే కదా. మరి ఒక నవలని చదివినట్లు చదవడం కాకుండా పదే పదే ఒక వాక్యాన్ని చింతన చేస్తూ మనసు లోపలికి వెళ్ళేటట్లుగా చదివితే అప్పుడు మన లోలోన ఆ వాక్యాల పట్ల శ్రద్ధ పెరిగి ఆ విషయాల పట్ల ఆసక్తి ఎక్కువయ్యేందుకు అవకాశం కలుగుతుంది. కనుక ఆ రకంగా లార్డ్ ఇక్కడ వీరికి చెప్తున్నారు. ఎందుకంటే నామము ఎలా చెయ్యాలి, నామమార్గములో పయనించిన ఆ భక్తుల స్థితులు ఎలా ఉన్నాయి అనే విషయాలు అలా పఠించడం వలన శ్రవణ మననాదులు ఒక్కసారిగా జరిగిపోతాయి అనేసని అంటున్నారు. అంతేకాదు, వాక్యం పట్ల అనుభూతి కలిగి అదే ధ్యాసగా మారి ధారణాశక్తి వస్తుంది. ఆ రకంగా ధారణ వల్ల నీలో ఆ నామధారి యొక్క భావాన్ని పొందగలుగుతావు. అంటే నీలోని మనసు బుద్ధిగా మారి, బుద్ధి ప్రజ్ఞగా మారి, ప్రజ్ఞతే బ్రహ్మ అయి ఇక నీకు ఆసక్తియే నీలో ధారగా వస్తూ నీకు అన్నీ సమకూరుస్తుంది అనేసని చెప్తున్నారు. కనుక మనము మన పాగల్ హర్నాథ లేఖల్లోని వాక్యాన్ని తీసుకొని ఈ రకమైన నేపథ్యంలోనే సాధన చేయగా చేయగా మనలో కూడా ధారణ సిద్ధించి మనము మన లార్డ్ లీలలు, ప్రేమను నిరంతరము స్మరిస్తూ ఒక దృక్పథాన్ని అలవర్చుకోగలుగుతాము. అదే మనందరికీ కావలసిన ఒక అంతర దృక్పథము. అదే మనల్ని ఈ చీకటి నుండి వెలుగులోనికి, అంటే కామము గల ఈ ప్రాకృత ప్రదేశము నుండి ఆ ప్రేమ ఉండే ఆ ప్రాకృత ప్రదేశం వైపుకి తీసుకువెళ్తుంది. కాబట్టి ఇక్కడ లార్డు వారికి ఆ ఒక్క వాక్యములో ఇంత భావాన్ని చొప్పించి అందించినారు. ఇది మనమందరము అందుకోవలసిందిగా భావన. అందుకే లార్డు ఇలా అంటున్నారు, బాబా కామము ప్రేమ అనేవి రెండు ఒకే వస్తువు. అంటే కామము ప్రేమ అనేవి రెండు ఒకే దాని స్వరూపాలు అంతే. జీవులకు సంబంధించిన కోరికలన్నీ కామము. అదే కోరిక గోపికలకు సంబంధించి ప్రేమ అనే పేరుతో పిలువబడుతుంది. అందుకే కామము ప్రాకృతమైనది, ప్రపంచానికి సంబంధించింది. ఎలా అంటే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతిదీ ప్రతి ఒక్కరూ ఒకరి మీద ఒకరు ఆశించి చూపే ప్రేమ.
ప్రతిదీ స్వార్థంతో కూడి ఉంటుంది. జరిగితే సంతోషము, జరగకపోతే విచారము, తద్వారా ద్వేషము క్రోధంగా మారవచ్చు. అలా మనలో ఈ ఇంద్రియ సుఖాల వల్ల మనలో కలిగే వికారాలే కామంగా పిలువబడుతుంది. అలా కాకుండా కేవలం కృష్ణుని కోసమే జీవిస్తున్న గోపికల ప్రేమ కేవలం అప్రాకృతమైనదిగా, అంటే అది హృదయ భావనకి సంబంధించినదిగా చెప్పబడుతుంది. ఇక వారిలో స్వ అనేది ఏదీ ఉండదు. వారి హృదయమంతా కృష్ణుడే నిండి ఉంటాడు. అది ఒక ఆనంద రసము. ఆ రసాన్ని ఆస్వాదిస్తూ ఆ ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అది ఏ సహజ ప్రేమ, అది ఏ గోపీ ప్రేమ. వారికి కేవలం ఇవ్వడం మాత్రమే తెలుసు. అంటే వారి మనసు, ఆలోచనలు అన్నీ కూడా ఆ కృష్ణుని గురించియే. ఏది చేసినా కృష్ణుని ఆనందం కోసమే. అలా వారి మనోప్రవృత్తి అంతయు ఆ కృష్ణుని మార్గం వైపుకు పోతూ ఉంటే అది ప్రేమ అని పిలువబడుతుంది. బాబా, ఇందుకు గోపికల ప్రేమకు వారి హృదయ పవిత్రతయే కారణము. కాబట్టి ఒక ఉదాహరణ రూపంలో చెప్పుకుందాము. దేవతలు వారి స్త్రీలు ఒకసారి విమానంలో ఆకాశంలో విహరిస్తూ ఉన్నారు. బృందావనం పైనుండి వెళ్తుంటే ఆ స్త్రీల శిరోజముల నుండి పూలమాల క్రింద పడింది. అది గోపికలు చూశారు. ఈ దేవతా స్త్రీలు కూడా శ్రీకృష్ణుని యందు అత్యంత అనురాగము కలిగి శ్రీకృష్ణుని వంశీధ్వని విని మైమరిచిపోయిన స్థితిలో ఆ పూలమాల క్రింద పడింది అని భావించారు. అలా ఆ గోపికల హృదయ పవిత్రత ఉంటుంది. కనుక మనలో కూడా, అంటే మనం కూడా పరిశుద్ధ మనస్కులంగా ఉండాలి అంటే ఏం చెయ్యాలి అనంటే లార్డ్ దానికి ఇలా అంటున్నారు. పరిశుద్ధ మనస్కుల హృదయంలో ఏ దోషాలు లేనప్పటికీ ఆలోచించి చూస్తే వారికి తమలోనే అనేక దోషాలు కనిపిస్తాయట. అందుకే మన లార్డ్ మనతో అంటారు చూడండి, నాలోని దోషాలు నాకు తెలిసినంతగా మరెవ్వరికీ తెలియవు అని. మరి అలా మనం కూడా మనలోనికి వెళ్లేందుకు చేసే ప్రయత్నంలో మొట్టమొదట మన దోషాలను మనం గుర్తించగలగాలి. అందుకే ఇలా అంటున్నారు, నీ మనసును చీమగా మార్చుకుంటే అది ప్రత్యేక స్థానంలో కూడా చీమ యొక్క లక్షణం ఏంటి? తీపినే వెతుక్కుంటుంది కదా. అలాగే నీ మనసును సూక్ష్మాతి సూక్ష్మంగా అంటే సూది మొనలాగా చేసుకోవాలి. అలా కాకుండా మనసుని పేడ పురుగుగా చేసుకుంటే, అంటే పేడ పురుగుగా చెయ్యకు, అలా అయితే అది అన్ని చోట్ల పేడనే వెతుక్కుంటుంది.
గుణధర్మ గుణాధర్మ చంపు అనే ఒక సంస్కృత గ్రంథం ఉంది. దానిలో రెండు పాత్రలున్నాయి. ఒకటి ప్రతి చోట దోషాన్నే చూస్తుంది, రెండవది అందరిలో సద్గుణాలనే చూస్తుంది. దోషదర్శనుడు అనేది ఒక పాత్ర. అదేం చేస్తుంది? సూర్యుడు చాలా క్రూరుడు, తన వేడిమి చేత అందరినీ దహింపచేస్తాడు. చంద్రుడు కళంకుడు, వియోగాలను ఎప్పుడు బాధ పెడుతుంటాడు. గంగలో మురికి కాలువల్ని కలుస్తాయి, శవాలన్నింటినీ వేస్తారు అని అంటూ ఉంటాడు. అదే గుణదర్శనుడు, సూర్యుడు జీవనదాత, ప్రకాశదాత, లోకానికి ఆత్మలాంటివాడు, నారాయణ స్వరూపుడు. చంద్రుడు దేవతలను, పితరులను, ఓషధులను పోషిస్తాడు, చల్లని వెన్నెలనిస్తాడు, ఆహ్లాదకారుడు. గంగా పాపనాశిని, సురముని వందిత, పరమపావని అంటాడు. కనుక దోషములను చూసేవారికి సర్వత్రా దోషములు, గుణములను చూసేవారికి సర్వత్రా గుణములే కనిపిస్తాయి. సాధనా పదంలో నడవాలి అంటే హృదయాన్ని పవిత్రంగా ఉంచుకోవాలి. సంసార వాసన లేని వారి హృదయమే ఉత్తమము. అటువంటి హృదయము సర్వత్రా ప్రేమనే దర్శిస్తుంది. ఎందుకంటే సంసార వాసన అనే కామము ఇనుము వంటిది. అంటే ఈ క్షణభంగురమైన ఈ పృథ్వీ సంబంధమైన దేని మీద ఏ విషయములోనూ మీ ప్రాణాన్ని, హృదయాన్ని లగ్నం కానీయకండి. అలా అయితే దుఃఖముతో నిండిన వారుగా, అంటే మాలిన్యంతో నిండిన మనసు తయారయ్యి పూర్తిగా దుఃఖ ప్రవృత్తులై ఉండిపోతారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రతిదీ అన్నీ కూడా ఇంద్రజాలికుడు తయారు చేసిన గారడి వస్తువుల వంటివే. అంటే మిథ్యాపూరితమైన వస్తువులు. అంటే ఇప్పుడు ఒక రకంగా ఉంటాయి, మరుక్షణంలో మరొక విధంగా మారిపోతాయి. అంటే ఉన్నట్లే ఉంటాయి కానీ ఉండవు, ఉండబోవు. ఇదే మిథ్య, ఇదే మాయ. అందువలన ఈ మాయా సంబంధమైన వీటిలో పడి వీటి చేత మోసపోకు. అంటే నిన్ను నువ్వు పోగొట్టుకోవాకు, నీవు ఆత్మవిస్తృతి కలిగించుకోకూడదు, అలా పొరపాటు చెయ్యకూడదు. మానవ జన్మ దుర్లభం కనుక ఈ విషయాన్ని మనఃపూర్వకంగా ఆత్మన పూర్తిగా గ్రహించి కృష్ణుడు ఒక్కడే మార్పు లేనివాడు, ఆయన ఒక్కడే శాశ్వతుడు అని భావించి ఆయనను ప్రేమించటాన్నే నేర్చుకో. అప్పుడు ఇక ఎప్పటికీ నీ పోగొట్టుకుని ఏడవడం అనేది ఉండదు. ఎందుకంటే ఏ వస్తువైతే పోగొట్టుకోవడం అనేది ఉండదో అది శాశ్వతంగా ఒకే విధంగా ఉంటుంది. అంటే ఒక్కసారి ఇలా ఆలోచించి చూడు, ఆ కృష్ణ ప్రేమను ఒక్కసారి చేజిక్కించుకుంటే తిరిగి ఇంక ఎప్పటికీ పోగొట్టుకోవడం అనేది ఉండదు.
అంటే ఒక్కసారి పొందితిమా మరలా మనము మన అంతరంగములోని ప్రేమను అంటే అలా మేల్కొల్పితిమా ఇక ఎప్పటికీ జన్మ జన్మలకి జీవి సంపదగా ఉంటూ తనతోనే వస్తూ వెళ్తూ ఉంటుంది. ఆ రకంగా శాశ్వతంగా అంతటి ఆనందాన్ని నీవు సొంతం చేసుకోగలిగి నీ సొంత సంపదని తయారు చేసుకొని ఆ సొంత సంపదతో నీవు ఆనందంగా ఉంటావు. కనుక తింటున్నా పరున్నా ఆయనను గురించే ఆలోచిస్తూ ఉండు. అంటే నీ మనసు సదా ఆయన నామాన్ని స్మరిస్తూ ఉండేలా ఉంటే నీవు ఆయన ప్రేమలో తేలియాడతావు, ప్రేమోల్లాసంతో తొణికిసలాడతావు. ఎందుకంటే కామము ఇనుము వంటిది, ప్రేమ స్వర్ణం వంటిది. కనుకనే పరుసవేదితో ఇనుము బంగారంగా ఎలా మారుతుందో నామమనే పరుసువేదితో నీలో ఆ నీచకామము కృష్ణోన్ముఖం చెంది ప్రేమగా పిలువబడుతుంది. అందువలన మీ ఇరువురు రేయింబవళ్ళు కృష్ణనామ స్మరణలోనే మత్తులై ఉండండి. అంటే మత్తు ఎక్కిన వాడికి ఇక ప్రపంచం ఏమీ తెలియదు కదా. అలా నామమత్తులై ఉంటే మీలో ఆ ప్రపంచ భావనలు ఏమీ ఉండక కేవలం సర్వత్రా ప్రేమయే కానవస్తుంది. ఎలా అంటావా? హృదయంలో ప్రేమ కలిగిన సర్వత్రా ప్రేమయే కనిపిస్తుంది. ఉదాహరణకి ఒక వ్యక్తి నరకానికి పోతూ ఉంటాడు. అతన్ని చూసిన ప్రేమ హృదయుడు ఎలా భావిస్తాడు చూసావా? ఇతను ఎంతటి ప్రేమికుడు, నరకానికి వెళ్ళి తన పాపాలను పోగొట్టుకుని స్వచ్ఛమైన హృదయంతో ఆ పరమాత్మను చేరుతాడు. ఇతను వజ్రములాంటివాడు. పరమాత్మ మెడలోని హారములో చేరడానికి ముందు అన్ని వైపులా సుత్తితో కొట్టి నునుపు చేయడానికి వెళ్తున్నాడు. ఇతను స్వర్ణం లాంటివాడు. పరమాత్మకు హారముగా కావాలని తనకు తానే అగ్నిలో కాల్చబడడానికి వెళ్తున్నాడు అని భావించి ఆనందిస్తాడు. ప్రేమపూరితమైన దృష్టి ఇలా దర్శిస్తుంది. హుక్కాగొట్టములో పొగ ఉంటుంది, పొగాకుకు దుర్గంధం ఉంటుంది. ఆ దుర్గంధం హుక్కాగొట్టములో నుండి పైకి వస్తుంది. అలాగే ఎవరి మనసులో ప్రేమ ఉంటే వారి చెవి సోకిన ప్రతి మాట ప్రేమ పరిమళాన్ని పొందుతుంది. అలా ప్రేమను పొందినవాడు ఆ ప్రేమను గురించే వింటూ ఉంటాడు. ఏ మాట చెవిన పడినా అది ప్రేమగానే తెలుస్తుంది. కనుక భగవత్ కృపచేతనే ఎవరికైనా ప్రేమ లభ్యమవుతుంది. కాబట్టి కృష్ణుడు అసాధారణ దయామయుడు. ఆయన తప్పక కరుణను చూపిస్తాడు. ఏ విచారమూ వద్దు బాబా. రాధా, మీరు లభించడం వలన నేను ధన్యుడనయ్యాను అని లార్డు వారితో చెప్పటంలోని ఈ ఆంతర్యాన్ని మనము ఇలా గ్రహించాలి.
లార్డుతో వారికి సాంగత్యం లభించింది కనుక వారు ధన్యులవడంలో ఇంకా సందేహం ఏమాత్రం లేదు అని భావించాలి. అందుకే నేను మహాపాతకుడును అని లార్డ్ అంటూ మీ సకల పాపభారములను నా నెత్తిన పెట్టుకోవడానికి భయపడను, అంతేకాదు అందుకు వెన్కాడను కూడా. కానుక ముందు వెనుకలు ఆలోచించకుండా మీ పాపభారాలను ఇక నుండి నా నెత్తి మీద పెట్టండి అని లార్డ్ చెప్తూ, ఇక ఆయన నిశ్చింతగా నామం చెయ్యాలంటే ముందుగా ఆయన మనసులోని భారాన్ని మరి లార్డ్ నెత్తి మీదకెత్తాలి కదా. అంటే ఆ భారాన్ని పక్కన పెట్టి అన్నింటినీ మరిచి నామాన్ని స్మరించండి అని లార్డు ఈ రకంగా అంటున్నారు. అప్పుడు అటువంటి తేలికైన మనసుతో నామం చేస్తూ ఉంటే, అంటే ఏ ఆలోచనలు లేని మనసుతో నామం చెయ్యగలిగితే అప్పుడు నీ మనసులో అంటే నీ మనసే చేస్తూ నీ మనసే వింటూ ఉండేలా నీ మనసు ఫామయ్యి సదా నీలో అటువంటి మనసు సత్ ఆలోచనలకు నిలయమై సద్భావనలతో నిండి ఉండేలా తయారై నీ హృదయం పవిత్రమవుతూ వస్తుంది. అప్పుడు నీకు తటస్థపడిన వారందరితోనూ వారి వారి పాపభారాలను నా నెత్తిన పెట్టి వారును నిష్పాపులుగాను పవిత్రులుగాను అయ్యి హృదయం విప్పి గొంతెత్తి ఆ ప్రేమకంఠాభరణాన్ని ఆ కృష్ణుణ్ణి పిలవమని చెప్పండి అనేసని లార్డ్ అంటున్నారు. అంటే చూడండి, ముందు వీరు పవిత్రులవ్వాలి కదా, ఆ తర్వాత అందరినీ అలా పవిత్రులుగా చేయమని లార్డ్ చెప్తున్నారు. కాబట్టి బాబా, అందుకే మీరు ఏ ఆలోచనలు లేని మనసుతో హరి ప్రేమలో మత్తులై ఉండండి, ఏ విచారమూ వద్దు, త్రితాపముల నీడ కూడా మిమ్మల్ని స్మరించనే లేదు అని అంటూ, అలా మత్తులై ఉంటే ఏమవుతుంది? మత్తులో ఉన్నవాడికి ఏ దిక్కు కనపడదు, ఏది వినపడదు. అలా కనపడని వినపడని స్థితిలో ఉంటే ఒకే రకంగా అంటే ఒక రకంగా దృష్టి శూన్యుడై ఉంటాడు, బాహ్యంగా దృష్టి శూన్యులైపోతారు. అలాంటి వారికి త్రితాపములు ఎటువంటి తాపములు దరి చేరను కూడా చేరవు. కనుక నామాన్ని స్మరించాలంటే ఆయనతో సంబంధ స్థాపన అవసరము. ఆ రకంగా ఆయనతో ఒక బాంధవ్యాన్ని ఏర్పరచుకొని ఆయనపై భారాన్ని వేసి నీవు నిశ్చింతగా నామాన్ని స్మరిస్తూ ఉండు అని లార్డ్ అంటూ దానికి ముఖ్యంగా ఇలా చెప్తున్నారు. ఈ లేఖలో అతి ముఖ్యమైన విషయం ఇది. ముందుగా అభిమాన శూన్యులై పరిపూర్ణ హృదయంతో, అంటే పశ్చాత్తాప భావన నీలో కలిగితే అటువంటి పశ్చాత్తాప హృదయంతో ఆ నితాయి శరణు వేడాలి. అంటే మనము మన కుసుమమ్మ శరణు వేడాలి. ఎలా? అభిమాన శూన్యులై అనేసని చెప్తున్నారు. మరి ఇది మనందరము ముఖ్యంగా ఈ సాధనా మార్గంలో పయనించాలి అంటే గుర్తించి గ్రహించవలసిన విషయము. అసలు అభిమానం అంటే ఏంటి? నేను గొప్ప, మేము గొప్పవాళ్ళం, నేనే గొప్ప, గొప్ప గొప్ప గొప్ప, ఇదే అభిమానము, గర్వము.
ఈ గర్వమే పరమాత్మను హృదయంలోనికి రానివ్వదు. ఈ ప్రాపంచికమైన ఈ భోగ్య వస్తువులను పొందినప్పుడు కలిగే సంతోషం చేత ఈ గర్వం అనేది కలుగుతుంది. గర్వం వచ్చినప్పుడు ధర్మమును ఉల్లంఘించిన వారమైపోతాము. కనుక అహమనే ఈ పాత్రలోనికి ఈశ్వరుడు రాడు, అంటే ఆ ప్రేమ రాదు. గర్వాన్ని కరిగించే ఆ కృష్ణరసమే ప్రేమ. గర్వము ఒక కఠిన శిల. హృదయం కరిగినప్పుడే ప్రేమ అంకురిస్తుంది కదా. మరి ప్రేమ మార్గంలో ఈ గర్వం అనేది నిలువలేదు. ప్రేమ అనేది న్యాయమైన రాచబాట అంటే, అందుకే మన లార్డ్ అంటారు చూడండి, నామాన్ని మించిన రాచబాట మరి ఒకటి లేదు అని. కనుక ముఖ్యంగా పశ్చాత్తాప భావన అవసరము అనేసని లార్డ్ నొక్కి చెప్తున్నారు. అప్పుడే ఆ నిజగమ్యం వైపుకి మనం అడుగులు వేయగలుగుతాము. ఉదాహరణ కూడా చెప్తున్నారు చూడండి. శ్రీకృష్ణ అవతారం చాలించిన పిమ్మట అర్జునుడు దుఃఖంతో పశ్చాత్తాపంతో ఇలా అంటాడంట, నాది అదే గాండీవం, అవే దివ్యాస్త్రములు, అదే బాణము, అగ్నిదేవుడు ఇచ్చిన నంది ఘోషరథనుడే, గంధర్వరాజు ఇచ్చిన దివ్య అశ్వములే, నేను ఆ మహారథినే, నేను ఎందరో రాజులు నా ముందర తలలు దించారు, ఓడిపోయారు. కానీ శ్రీకృష్ణ పరమాత్మ లేని కారణం చేత అన్నీ వ్యర్థమైనాయి, శక్తి హీనమైపోయింది. ఎలా అంటే ఊసర క్షేత్రములో విసిరిన విత్తనం వలె, బూడిదలో వేసిన ఆజ్యాహుతి వలె, కపటంతో చేసిన పూజ వలె నా పరాక్రమం అంతా వృధా అయిపోయింది. కాబట్టి పరమాత్మ ఎదుట కపటము గర్వము కూడదు అని అన్నాడట. మరి అంతే కదా. చూడండి, కా అంటే అంట హృదయార్థత, పట్ అంటే తెర అంట, కా అనగా సుఖశాంతులు, కం అంటే బ్రహ్మ, ఆ సత్యముపై తెరవేయకు, అదే కపటము అనేసని చెప్తున్నారు. అంటే ఒక తెర నీవు వేస్తే ఇంకొక తెర నేను వేస్తాను అంటాడట పరమాత్మ. కాబట్టి జీవుడనేవాడు దాచితే ఎంత దాచగలడు? ఒక పిడికెడు బియ్యాన్ని దాచగలడు. కానీ పరమాత్మ సర్వాన్ని దాచగలడు. కనుక నీరు పాలు మైత్రి వంటిది ఈ జీవేశ్వరుల మైత్రి. ఈ మైత్రిని కపటం అనేది దూరం చేస్తుంది. కాబట్టి ఆయన అసాధారణ కృపామయుడు అయినప్పటికీ ఈ అభిమానం కలవారి ఎడల మాత్రం వజ్రం కన్నా కఠినంగా ఇలానే ఉంటాడు. కాబట్టి మనసులో ఒకటి పైకి ఇంకోటి అనేది కూడదు.
అది కేవలం దుష్టుల స్వభావము. కనుక మీలాంటి సత్పురుషులు మనసులో ఏది ఆలోచిస్తారో అదే నోటితో చెప్తారు, అదే చేస్తారు. అంటే నీ మనసు, చూపు, మాట ఒకటే అయి ఉండాలి. కాబట్టి అభిమానం అనేది ప్రేమ పుష్పానికి తొలుచుడు పురుగు వంటిది. అందువలన మీకు ప్రేమ కావాలి అనుకుంటే ఈ అభిమానాన్ని పూర్తిగా వదిలిపెట్టేయాలి. ఎలా అంటావా? నీలో ఉన్న దోషాలు నీకు తెలియవు, ఎదుటివారి తప్పులు కనిపిస్తాయి. అయితే చూడు, ధర్మము వక్షస్థలంలో ఉంటుంది, అధర్మం వీపుపై ఉంటుంది. ఈ మానవుడు తన గుణాల సంచిని గుండెలపై ముందు వేలాడ తీసుకొని టీవీగా నడుస్తూ ఉంటాడు. ఆ అవగుణాలను తాను చూసుకోడు. మన ముందు నడిచేవాడి వీపు మనకు కనిపిస్తుంది. అంటే మన ముందున్న వాడి తప్పులు నీకు కనిపించాయి అంటే వాడికన్నా నీవు వెనుకగా ఉన్నట్టే, అది తెలుసుకో. నీవు ముందు ఉంటే నీకు ఈశ్వరుడు కనిపిస్తాడు. వెనుక ఉండి పోయిన వాళ్ళను చూడకు, నీకంటే ముందు ఉన్నవాడిని చూడకు, వానిలో దోషాలను చూడకు, వెనుక ఉన్న వారిని తిరిగి చూడకు, నీవే తల ఎత్తి ముందు నడు. మనందరికీ తెలుసు శివుని గుళ్ళో నందీశ్వరుడు ఎలా ఉంటాడు? ఆయన వైపుకే తిరిగి చూసుంటాడు. కాబట్టి ఆ విధంగా మనం ఉండినప్పుడు తమలోని తప్పులను తెలుసుకున్న వారే శీఘ్రంగా ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు అనేసని అంటున్నారు. మరి లోకులు సాధారణంగా మాలో ఉన్న దోషాలు చెప్పండి అనేసని గౌరవంగా అడుగుతారు కదా. తీరా మనం చెప్తే వారు ఏం చేస్తారు? తమ తప్పులని సమర్థించుకుంటారు, లేదా మనం వారిని ప్రేమించడం లేదు అని అంటారు. కాబట్టి ఎంత ఇష్టులైనా వారికైనా వారిలోని దోషాలను మనం చెప్పకూడదు. నిదానంగా క్రమంగా మన తప్పుల్ని మనమే నెమ్మదిగా ఆలోచించి తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. మనలోని బుద్ధి నిర్మలమైన కొద్దీ మనలోని తప్పులు మనకే తెలుస్తాయి. అందువలన ఆ నితాయిని శరణు వేడితే ఆ అభిమాన శూన్యులమై ఆయన ఎంతో ఆదరంతో వాత్సల్యంతో మిమ్మల్ని తన చంకనెత్తుకొని మీకు ఆ కృష్ణ ప్రేమను ప్రసాదిస్తాడు. అంటే మీలో ఆ అభిమానం పోతే ఇక మిగిలేది ఆ ప్రేమే. ఆ ప్రేమతోనే ఆ ప్రేమమయుడైన ఆ హరిని మీరు పొందుతారు. కనుక ఈ విధంగా నామాన్ని స్మరిస్తూ ఉండండి, కృతార్థులవుతారు. మీకు కనిపించిన వారినందరికీ ఈ విషయాన్ని తెలియచేయండి. అంటే ముందు వీరిని ఆచరించమని చెప్తూ లార్డు ఈ లేఖను మీ హర అంటూ ముగించారు. జై కుసుమహర.